జీవో వచ్చింది మాకు.
హ్మ్.
మాకు maragujju కానీ డార్క్ పర్సన్ వాళ్ళ నుంచి జీవో వచ్చేది సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు ప్రత్యేక కోట, మాకు బస్ పాస్లకే కానీ జాబ్లకే కానీ దేనికైనా ఒక సంవత్సరం సంవత్సరం రిలీజ్ అవుతుంది అమౌంట్.
హ్మ్. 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 హ్మ్.
అసలు మధ్యలో ఆపేశారు, బస్ పాస్ రాలేక ఇది రాలేక ఆపేశారు.
హ్మ్. హ్మ్. కుటుంబంలో మీకు ఎట్లా సపోర్ట్ ఉంటుందమ్మా? మీరు చెప్పారు ఒక ఎవరైనా కామెంట్ చేస్తే ఆ బాధ ఉంటుంది కానీ కొంత సపోర్ట్ అంటూ ఉంటుందా మీ బంధువుల నుంచి ఎవరి నుంచైనా?
లేదు సార్, అలా ఏం
అంటే అంత ఉండదు సార్ ఇక.
ఇప్పుడు ఒకటేంటి సార్, ఇప్పుడు
డబ్బులుంటేనే ఈ రోజులలో డబ్బులుంటేనే బంధువులైనా, బంధుత్వమైనా అది ఉండాలి సార్.
అది అందరికీ తెలిసిందే. బెల్లం తీయగుంటేనే ఈగలు మోగుతాయి, లేకపోతే
ఆ! అయితే యాక్చువల్‌గా ఇప్పుడు మనం మన కాడ డబ్బు లేదు కాబట్టి ఏదో వచ్చిర్రులే చెప్పినాం.
సార్
అంటే మీది మాటలకు చెప్పినాం వస్తారు. వచ్చినా ఒకటే, రాకున్నా ఒకటే. మనం ఇంతమందిలో మనం ఒక్కరం పోతే మన కాళ్ళు ఈ దాంట్లో ప్రోగ్రామ్ మొత్తం మనల్నే చూస్తుంటారు. ఆడ డిస్టర్బ్ అయితుంటది.
ఫంక్షన్స్కి వెళ్ళినా ఎస్ ఫంక్షన్స్కి వెళ్ళినా మిమ్మల్ని
అవును సార్,
ఫంక్షన్స్‌కెళ్ళినా, ఎక్కడికెళ్ళినా.
వేరుగా చూడటం కానీ అట్లా.
ఆ! ద అక్కడ కూడా ఏదో ఇంట్లో ఉండడమే బెటర్ సార్ అది.
దానికి బదులు పోకుండా ఇంట్లో కూర్చోటమే బెటర్, ఒక ముద్ద ఇంట్లో తినుకోండి.
అవును సార్.
ఆహ్, ఇంట్లో ఉండడమే బెటర్.
వాళ్ళు పెట్టే పంచపక్ష పరమాణాల కన్నా.
ఇంట్లో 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 కూడా అందరూ ఫ్యామిలీ చూడరు సార్. అందరూ తల్లిదండ్రులే కానీ అన్నదమ్ములే కానీ అక్కచెల్లెలు కానీ అందరూ చూడలేరు. కొందరేమో మానవత్వం మనసు ఉంటేనే చూస్తారు, మనసు మానవత్వం లేకుండా ఎవరు చూడలేరు.
కొంతమంది గిల్టీగా ఫీల్ అయితారు సార్.
గిల్టీగా ఫీల్ అవుతారు
ఒక ఏజ్ వచ్చేసిన తర్వాత
ఏ ఎందుకొచ్చి
అట్లా.
మిమ్మల్ని ఈ విధంగా ఉంటే బయటకు నెట్టేస్తారు నాకు అనిపిస్తూ ఉంది, అంతే కదా, భారం
అవును సార్.
ఫ్యామిలీ ఫ్యామిలీలలో చాలామంది వికలాంగులకు చాలా ఇబ్బంది ఉంది సార్.
అనుకుంటారేమో.
చాలామంది ఒక ఫార్టీ పర్సెంట్ కూడా ఇబ్బంది ఉంది ఫ్యామిలీలో వికలాంగులకే. ఎందుకంటే వాళ్ళని ఏం చూడాలి, ఏం చేయాలి. ఇప్పుడు మేమంటే నడుచుకుంటాం, అక్కడిక్కడే పోతుంటాము. అదే నడవలేని వాళ్ళు చాలా ఇబ్బంది సార్. కాళ్ళు లేని వాళ్ళు నడవాలన్నా, ఆమెకు ఏమైనా సేవ చేయాలన్నా, అమ్మాయి కానీ అబ్బాయికి కానీ సేవ చేయాలన్నా, మా తమ్ముడు, మా అన్న, మా చెల్లె, మా అక్క అన్నట్టు ఇట్లా సేవ చేస్తే వాళ్ళకు మానవత్వం ఉంటే ఏం కాదు. అలా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో ఇంకొకటి పెళ్ళి కాని వాళ్ళు కూడా వాళ్ళకి ఇంకా, ఎందుకంటే వీళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయ్యి ఆమెకు పెళ్ళి కాక, అబ్బాయికి కానీ అమ్మాయికి పెళ్ళి కాక వాళ్ళు అట్నే ఉన్నారు. కేజీ బార్ అయి ఉంటే వాళ్ళు చూడని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అట్లా పెన్షన్ వస్తే ఏం సరిపోతుంది సార్? పెన్షన్ వస్తే మూడు వేలు నాలుగు వేలు ఒకప్పుడు
అది కూడా మీరు చెప్తున్నట్టు కరెక్ట్గా రావటంలా
రావు.
రావట్లేదు. ఇప్పుడు పెన్షన్ వచ్చినా అది కూడా పెన్షన్ వచ్చినా కొందరు చూస్తారు. ఈ పెన్షన్ రాకపోతే ఇంట్లో పరిస్థితి ఏంటి సార్?
కరెక్ట్ కదా, డబ్బులు వస్తున్నాయి కాబట్టి నీకు ముద్ద పెడతారు, ఆ డబ్బులు రాతే మిమ్మల్ని
డబ్బులు వస్తేనే చూస్తున్నారు, అదే డబ్బులు రాకపోతే
ఇప్పుడు
పట్టించుకోరు.
పరిస్థితి.
నార్మల్‌గా వృద్ధ ఓల్డ్ ఏజ్‌కి సంబంధించింది వాళ్ళకు నాలుగు వేలు, రెండు వేలు వస్తాయి. ఇప్పుడు వాళ్ళ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు మంచిగా వాళ్ళ పిల్లలు చూస్తున్నారు మంచిగా. మా అమ్మకు నాలుగు వేలు వస్తుంది, రెండు వేలు తీసుకుంటా, రెండు వేలు నాకు ఇస్తాయి ఖర్చు కానీ.
రైట్ సైడ్ ఒక కాలర్ శ్రీనివాస్ ఫోన్ లైన్లో ఉన్నారు, మాట్లాడదాం, తనేం మాట్లాడతారు. నమస్కారం శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
సార్ చెప్పండి సార్, మాట్లాడచ్చు,
హాయ్ అండి. ఇప్పుడే ఈ ప్రోగ్రామ్ చూసాము.
చెప్పండి.
చాలా బాగుందండి ప్రోగ్రాము. యాక్చువల్గా ఇది చాలా మంచి ప్రోగ్రామ్. అయితే వీటి గురించి కూడా చాలా మంది అంటే అసలు గుర్తించడం లేదు. వీళ్ళని కూడా గుర్తించాలి. వీళ్ళకి కూడా ఉచిత ప్రయాణం లాంటివి, ఇంకా ఇప్పుడు వికలాంగులకి ఎలా అయితే పెన్షన్ ఇస్తున్నారో అట్లా చాలా హెల్పింగ్ అయితే గవర్నమెంట్ వీళ్ళకి కూడా హెల్ప్ చేయాలి, వీళ్ళని కూడా గుర్తించాలండి.
శ్రీనివాస్ గారు వాళ్ళు చెప్తుంది అదే, revanth reddy గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తను ఎలక్షన్కు ముందు ఏం చెప్పాడో, రజనీ అనే అమ్మాయికి జాబ్ ఇస్తాడు, అదేవిధంగా ఆమెకి ఉద్యోగ అవకాశం కల్పించి, అలాగే ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నాం మేము. వీళ్ళు కోరుకునే కూడా ఇప్పుడు మనం చూడొచ్చు, అరుణమ్మ ఎంఏ బీఈడి, ఆమె చదువుకున్న చదువు చూడండి, చాలా పెద్ద చదువు.
అవును సార్.
మాకు ఫ్రీగా అంటూ ఏమి వద్దు. చాలామంది మనం నిన్న కూడా మాట్లాడాం, అందరూ ఫ్రీగా ఇస్తుంటే తీసుకోవాలని చూస్తుంటారు. వీరు అనేది ఏంటంటే మేము చదివిన చదువుకు రెస్పెక్ట్ ఇవ్వండి అని అడుగుతున్నారు. అది గవర్నమెంట్ నుంచి కావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. ఆ విధంగా ఉంటుందో లేదో మనం వెయిట్ చేయాలి. అంటే ప్రభుత్వాలు వస్తుంటారు, మొదట్లో అంతా చూస్తుంటారు, షో చేస్తుంటారు, కానీ అదే విధంగా అందరి వైపు ఉంటారా? అందరి ప్రజలకి అందరికీ న్యాయం జరుగుతుందంటే మనం కొద్ది రోజులు వెయిట్ చేయాలేమో. రేవంత్ సార్ ప్రభుత్వాలు ఏ విధంగా చేస్తారు? నిజంగా రజనీలాగే ఈ ఈ వీళ్ళందరినీ కూడా ఆదుకుంటే అంతకన్నా సంతోషం ఏముంటుంది చెప్పండి? ఏం అరుణమ్మ, అంతేనా? రజనీ గారితో వాళ్ళతో మీరు చెప్ప
యాక్చువల్లీ మీరు చెప్పింది కరెక్ట్ అండి. లైక్ హలో,
చెప్పండి శ్రీనివాస్, చెప్పండి శ్రీనివాస్.
అదే అంటే మాకు ఉచితంగా వచ్చేటివి వద్దు, ఉపయోగపడేటివి కావాలి అని వీళ్ళు ఒక మాటల్లో చెప్పారండి. ఇప్పుడు ఉపయోగపడేటివి మనకు వైద్య, విద్య ఇలాంటివి మాకు కావాలి, ఇలాంటివి సమాజానికి కావాలి. ఉచితంగా వాళ్ళకి ఇచ్చినట్టు మాకు ఉచితంగా మాత్రం వద్దంటున్నారు. కరెక్టే అండి. వీళ్ళకి కూడా ఉపయోగపడేటివి మాత్రమే ఇవ్వాలని మేము కూడా పబ్లిక్ గా మేము కూడా కోరుతున్నాము.
తప్పకుండా సార్.
భద్రత, వీళ్ళకంటూ ఒక భద్రత ఉండాలండి.
ఎస్ సార్, అవన్నీ కల్పించాలి, ప్రభుత్వం బాధ్యత అది. ఎందుకంటే వాళ్ళు కూడా మనతో పాటు మనుషులే కదా సార్, సమాజంలో బతుకుతున్నారు కదా.
అవునండి.
రైట్, thank you Srinivas గారు, మీ ఒపీనియన్ తెలియజేస్తాం. Thank you very much sir. Right, అది ప్రతి ఒక్కరు చెప్తుంటారు మాకు, కానీ అది ఆచరణలోకి వచ్చేళ్ళకే తమ దాకా వస్తే కానీ ఆ బాధ తెలియదు అన్నట్టుగా ఉంటుంది కొన్నిసార్లు అనిపిస్తుంటుంది. నేను ఎంతవరకు తీసుకెళ్ళినా అంతవరకు తప్పకుండా సహాయం చేస్తాను నేను.
ఓకే సార్.
కానీ మీలో కూడా తను చెప్పినట్టుగా మీకు ఒక లీడర్స్ ఉంటారు, వాళ్ళు కూడా పొల్యూటెడ్ అయిపోయారు.
అవును సార్, అవును సార్, రాజకీయం అయిపోయింది సార్. వికలాంగ వికలాంగులు అనేది కూడా రాజకీయం
వాళ్ళు కూడా
ఇప్పుడు
అయిపోయింది.
మీ యాభై మందిలో ఒక లీడర్ ఉంటే ఆ లీడర్కి ఎంతో కొంత ఇచ్చి ఏదో ఒకటి ఆ నిధులు స్వాహా చేయటానికి మీకు ఫండ్స్ అంటూ వస్తుంటాయి అనుకుంటా, వాటిని వీళ్ళు
డమ్మీ చేసేసారు సార్ వాళ్ళు. ఇప్పుడు ఎలక్షన్ ఎలక్షన్ రాకముందుకే నేను ఒక మా గ్రూప్లలో ముప్పై మూడు జిల్లాల గ్రూప్లలో వికలాంగుల ప్రతి ఒక్కరికి నేను విన్నపం చేసిన. ఏమనంటే మన వికలాంగులు ఓట్ బ్యాంకింగ్ పది లక్షల పైన ఉన్నది. పది లక్షల ఓట్ బ్యాంకింగ్ ఉన్న ఓన్లీ వికలాంగులే ఇంటూ ఒక ఇన్ ఒక్క వికలాంగునికి ఐదు ఓట్లు వేసుకోండి, తల్లిదండ్రులు అక్కనో బావనో.
ఎస్, అందరిని ఒప్పించవచ్చు మనం. ఎస్,
అయితే నేను అది విషయం గ్రూప్లలో పెట్టిన. పెడితే ఏమైందో చేద్దాం చేద్దాం అంటే ప్రెస్ మీట్ పెడుతున్నాం ప్రెస్ మీట్ పెడుతున్నాం అన్నారు సార్. ఆ ప్రెస్ మీట్ ఎవరు పెట్టారు ఏమై కొంతమంది ఉంటారు. ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అటు అటు పోతారు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అనగానే ఇటు వస్తారు. వీళ్ళ పని ఏంటంటే మా మా వెనకాల మమ్మల్ని వెనకాల పెట్టుకొని నేను మాట్లాడుతున్నానని చెప్పుకొని వాళ్ళు ఏదో ఒకటి చేసు
ఏ ఎండకా గొడుగు.
ఒకటి ఒకటి సార్, వికలా వికలాంగులు అనేది రాజకీయం చేయొద్దు.
కాలం యాపన చేసుకోవడం.
ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఆదుకోవాలి వికలాంగులు అనేది. ఇప్పుడు టీఆర్ఎస్ అనేది కాంగ్రెస్ అనేది కాదు, ఏ పార్టీలకు అతి వికలాంగులకు సపోర్ట్ చేయాలి.
పార్టీలకు అతీతంగా ఎవరు వచ్చినా కూడా మీకు సపోర్ట్ చేస్తే
వికలాంగులకు ఏంది, ఏం సవలతు, ఏం లేదు, ఏముంది వాళ్ళకు. వికలాంగులకు అన్ని సవలతు చేస్తే వాళ్ళు రోడ్ల మీదకి ఎక్కరు కదా సార్. రోడ్ల మీద రారు, ఎక్కడికి ధర్నాలు అనేది ఏది ఉండదు కదా సార్. వికలాంగులు అంటే ఏదో ఒకటి చూసి చేస్తే ఒక చిన్నపాటిది, పెద్ద సార్ జీతాలు లేకుండా అరవై డెబ్బై వేలు జీతాలు కాకుండా ఒక పదిహేను వేలు ఇరవై వేలు లో లోపన్నట్టు ఇచ్చేస్తే ఎవరు వాళ్ళే బతుకుతారు కదా సార్. అది కాంట్రాక్ట్ బేసిక్ అయినా సరే గవర్నమెంట్ జాబులు ఇవ్వాలనేది లేదు. ఎవరు ఎవరు జీవనోపాధి వాళ్ళది. మేము చదువుతున్న డిగ్రీలు, పిహెచ్డి, ఎంఏలు, ఎంబీఏలు చేశారు, చాలామంది చేశారు, చాలామంది ఇంటికాడ ఉన్నారు సార్. ఇప్పుడు నార్మల్ వాళ్ళకు అన్నట్టు కాదు, ఒక్కొక్కరు నార్మల్ వాళ్ళు ఏంటంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉంది కాబట్టి ఒక ఏదో ఒక పరంగా లంచాలు ఇచ్చే డబ్బు ఇచ్చే దాన్ని తీసుకుంటున్నారు.
ఎస్ చేసుకోవచ్చు.
వికలాంగులు ఏడికెళ్ళి ఇచ్చేయాలి సార్, ఉండరు కదా.
మరి నువ్వు మీరు కూడా అరుణమ్మ ఎంత ఇస్తే ఆ సర్టిఫికేట్ ఇస్తా అంటున్నారు? మీకు అమౌంట్ ఏం చెప్పారా సార్
డబ్బు
అడుగుతారు వాళ్ళు.
వాళ్ళు?
డబ్బులు డిమాండ్ చేయలేదు సార్.
అంటే వాళ్ళ ఆ!
కాకపోతే మనం అర్థం చేసుకోవాలి.
అట్లా. ఇవ్వండి అనేసి అంటారు.
ఇంకా అదే ఇవ్వలేదు ఇన్ని రోజులు అంటే సర్టిఫికేట్ అదే కదా.
ఎంత అనేది.
అవును సార్,
నేనంటాను సార్ అప్పుడు నా దగ్గర ఎ
ఆమె అన్నీ ఎలిజిబుల్, ఆమె ఇవ్వాలి, ఆమె ఇవ్వలేదు సర్టిఫికేట్ అంటే ఏంటి అక్కడ అర్థం?
అదే మళ్ళా ఒక భాగం ఏంటంటే ఇప్పుడు కొన్ని కొన్ని జిల్లాలలో ఇప్పుడు ఆల్రెడీ మా గ్రోతింగ్ ఎప్పుడో అయిపోయింది సార్. ఆల్రెడీ పద్దెనిమిది ఏళ్ళు నుంచి ఇరవై ఐదు ఏళ్ళు వచ్చిందంటే క్లోజ్, ఆల్రెడీ గ్రోతింగ్ క్లోజ్. ఒక యాక్సిడెంట్ అయితే కొంచెం రాడ్ వేసుకుంటే తొంభై పర్సెంట్ ఇస్తున్నారు పర్సంటేజ్.
ఓకే, అవును,
మాకు ఫిఫ్టీ ఫార్టీనే ఇప్పటికి నాకు ఫార్టీనే పర్సంటేజ్. ఫార్టీ పర్సెంటేజ్ ఉంటే ఏ వెహికల్ రాదు గవర్నమెంట్ నుంచి. ఫార్టీ నైంటీ ఎబో ఉంటే హండ్రెడ్ ఎబో ఆన్లైన్ అనేది ఇట్లా పెట్టేశారు. మనకు ఆల్రెడీ ఫార్టీనే ఉంది. నేను ఏదో ఒక బండి కొనుక్కో, స్కూటీనో కొనుక్కొని పాలు పాల ప్యాకెట్లు సో ఏదో చేయాలనుకుంటే కూడా మేము నడవలేని పరిస్థితి. ఎక్కడికైనా ఇప్పుడు ఇప్పుడు మన కృష్ణారెడ్డి బయట ఉంటేనే మన సార్ వాళ్ళు పోయి తొందరగా తీసుకొని వచ్చారు.
తీసుకొచ్చి
అంటే మేము ఆనించి రావడానికి చాలా టైం తీసుకుంటుంది, ప్లస్ మేము ఏం చేయలేని పరిస్థితి.
మాకు పెద్ద నార్మల్ పీపుల్ వేసినట్టు అడుగులు మేము వేయలేము సార్.
అట్లా కూడా మాకు సబ్సిడీ ఏది లేదు సార్.
మేము ఎందుకంటే నార్మల్ పీపుల్ ఒక్క అడుగు వేస్తే
మీ నడక కూడా తేడా ఉంటుంది, అంత
మీకు
మా నడుము
పడిపోతారు.
మీది ఒక అడుగు వేస్తే మీరు నాలుగు అడుగు వేయాలి,
వేయాలి.
నాలుగు అడుగులు మీ ముందు వేయాలి. మీరు ఒక్క అడుగు వేస్తే మీరు నాలుగు అడుగులు వేయాలి సార్. అప్పుడు టాలీ అవుతుంది నాలుగు అడుగులకి. అప్పుడు టైం ఎంత సేఫ్టీ అవుతుంది, మాకు వేస్ట్ అవుతుంది చాలా.
చాలా టైం
ఏదో ఏదో చిన్నదో పా బండి తీసుకొని ఏదో చిన్నది కిల్లి కొట్టు టైప్లో ఏదైనా ఒకటి చేసు చేసుకునే వాళ్ళు ఉంటారు సార్. అట్లా చేసుకుందామన్నా కానీ మాకు దీనివల్ల కూడా ఏది లేదు. మాకు సర్టిఫికేట్ చూస్తారు ఫార్టీ పర్సెంట్ సర్టిఫికేట్ పేరుకు మాత్రం సర్టీ ఫార్టీ పింఛన్ వస్తుంది. మళ్ళీ ఇది మాత్రం మళ్ళీ కాల్ యాక్సిడెంట్ అయిన వాళ్ళకు నైంటీ ఇస్తారు. కొంతమందికి మా దాంట్లో కూడా అసలు నైంటీ కాదు సార్, హండ్రెడ్కి హండ్రెడ్ బరాబర్ ఇవ్వాల్సిందే మాకు. మా maragujju ఇంకా పెరగని ఇక ఎప్పుడు ఇంకా ఎప్పుడు పెరుగుతారు, ఇక ఆల్రెడీ అయిపోతుంది వయసు వయసు అయిపోయి ఇక
ఎదుగుదల అంతటితో
వయసు అయిపోయింది
అయిపోయాయి, డాక్టర్లకు తెలుసు ఆల్రెడీ అయి ఎదుగుదల అయిపోయిందని.
తెలిసిపోతా ఉంది.
ఇప్పుడు కొంతమంది యాక్సిడెంట్ అయిన వాళ్ళకి ఏం చేస్తారు, త్రీ ఇయర్స్ ఒకసారి, టూ ఇయర్స్కి ఒకసారి అని ఇస్తాడు. ఒకవేళ ఇది అతికితే మళ్ళీ టూ ఇయర్స్ వారంటీ అది క్లోజ్ అయిపోతుంది.
అవును.
మళ్ళీ కావాలని డబ్బులు తీసుకొని వస్తే మళ్ళీ తీసుకోవాల్సి ఇవ్వాల్సింది. ఇప్పుడు మాది అట్లా కాదు కదా సార్, అంత అయిపోయింది. అయిపోయినప్పుడు మాకు hundred by hundred ఇవ్వాలి.
మరి life life long కదా సార్ మాది. మేము
హండ్రెడ్ అయినప్పుడు మేము అసలు సర్టిఫికేట్ ఇచ్చుడు కూడా వేస్ట్ సార్ అసలు నాకు తెలిసి గవర్నమెంట్.
విరక్తి పుడుతుంది నీకు సైదులు ఈ మాటల.
విరక్తి పుడుతుంది, వేస్ట్ సార్ నాకు తెలిసి.
దానివల్ల యూజ్ ఉండదు కదా సార్ మాకు. ఆ సర్టిఫికెట్ పేరుకే ఇస్తున్నారు, అందులో పర్సెంటేజ్ తక్కువ. అది ఎక్కడికైనా తీసుకెళ్తే ఇందులో ఇంత పర్సెంటేజ్ ఉంది, నీకు రాదమ్మా పో.
మళ్ళీ కేటగిరీలో కూడా ఫార్టీ
అది ఎలా అంటే మొహం మీద ఇట్లా వేస్తారు.
ఓ
కేటగిరీలో కూడా వేస్ట్ సార్. ఇప్పుడు మీకు ఫార్టీనే ఉంది కదా, అతను హ్యాండిక్యాప్ యాక్సిడెంట్ అయిన పర్సన్ నైంటీ ఉన్నాడు, అతను వెళ్ళిపోతాడు ముందుకు. నార్మల్ క్యాండిడేట్ అయినా యాక్సిడెంట్ అయింది సార్, చెయ్యో కాలో ప్యాచ్ అయింది, రాడ్లు వేసుకున్నాడు, సర్టిఫికేట్ తెచ్చుకున్నాడు, సరే ఎవరు తెచ్చుకున్నాడు, తను ముందుకు వెళ్ళిపోతాడు.
ఎస్.
మా మమ్మల్ని వెనక నెట్టేసి. మాకు ఫార్టీనే ఉంది, ఆయనకు నైంటీ ఉంది, నైంటీ ప్లస్ ఉంది.